హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. Group one exam లేదా గ్రూప్ టూ ఎగ్జామ్ ఒక మంచి జాబ్ కొట్టి మీ స్టేటస్ని బాగా ఉండాలని, మీ ఫ్యామిలీని బాగా చూసుకోవాలని, వెల్ సెటిల్డ్ అవ్వాలని ఒక మంచి ఎయిమ్తో ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన మీకు అనుకోని సంఘటనలు మీ లైఫ్లో ఎదురైనప్పుడు మీ యొక్క రియాక్షన్ ఎలా ఉంది, వాటిని మీరు ఎలా దాటుకొస్తున్నారు? ఇప్పుడు నేను పెట్టిన థంబ్నెయిల్ మీరు చూసినట్లయితే కొంతమంది హైదరాబాద్లోనో ఢిల్లీలోనో ఎక్కడో ఒకటి ప్రిపేర్ అయ్యి ఒక వన్ వన్ ఇయర్కో టూ ఇయర్స్కో ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మీకు మ్యాక్సిమం ఫ్రెండ్స్తో కానీ relatives కానీ ఎక్కువ కాంటాక్ట్స్ ఉండవు చాలామందికి, ఎందుకంటే ప్రిపరేషన్ డెప్త్ వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరో ఒక ఫ్రెండ్ ఒకరు కాకపోతే ఒకరు చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళు కలిసినప్పుడు చెప్తారు మీకు, ఈ ఊర్లో అది జరిగింది ఇది జరిగిందని చెప్పి. చాలామందికి మ్యారేజ్ అయిపోయిందనో లేదా ఇది జరిగింది అది జరిగిందనో. అప్పుడు మీరు ఎవరైనా నాకేం తెలియదురా, నాకు కాల్ చేయలేదురా అంటే, అతనేమో అందరికి కాల్ చేశారు నీకు తప్ప, ఎందుకంటే నీకు జాబ్ లేదని అని అన్నప్పుడు మీరు కలిగిన బాధ. నెక్స్ట్ మీ relatives మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోక మాట్లాడినా కానీ జాబ్ లేదు నీకు అని చెప్పి నిన్ను సరిగ్గా పట్టించుకోనప్పుడు, నెక్స్ట్ పేరెంట్స్ కూడా ఒకానొక టైంలో సపోర్ట్ చేస్తున్నా ఏదో ఒక టైంలో ఇక ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు నీకు అన్నం పెట్టాలి, నీ జాబ్ నువ్వు చేసుకోలేవా, ఒక ఐదు వేలు పదివేలు కూడా సంపాదించుకోలేవా, సంపాదించుకుంటూ చదువుకోలేవా, మేము పెడితే తిండి బతుకుతున్నావా అన్న రోజులు, ఇవన్నీ ఫేస్ చేసిన నీకు ఈ ఎయిమ్ అనేది ఏమవుతుందంటే, పెద్ద ఎయిమ్తో స్టార్ట్ చేసిన నువ్వు ఇవన్నీ మెయిన్ అనిపిస్తే ఆ ఎయిమ్ చిన్నది అనిపిస్తుంది. అటువంటి టైంలో నీ మోరల్ అనేది దెబ్బతినిపోతుంది భయంకరంగా. అప్పుడు నువ్వు ఎలా చేస్తావు ఏంటి అనేదే ఈ యొక్క గవర్నమెంట్ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన ప్రిపరేషన్ ఫీల్డ్ ఎంటర్ అయిన తర్వాత సక్సెస్ అవ్వడానికి మెయిన్ ఉద్దేశం అనమాట. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసిన పట్టుదలతో ఆ ఎయిమే నువ్వు గుర్తు తెచ్చుకొని, ఇవన్నీ ఉన్నవే, ఇవన్నీ మనకి మామూలే, ఇవన్నీ ఏమి చేయలేవు నిన్ను అని నువ్వు గట్టిగా నమ్మినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది క్రాక్ చేస్తావని నిన్ను నువ్వు నమ్మినప్పుడే ముందుకు వెళ్ళగలుగుతావు, లేదంటే వెనక్కి వచ్చేస్తావు. ఎంత చాలామంది ఆస్పిరెంట్స్ వీటి అన్నిటికీ భయపడిపోయి ఐదు వేలు పదివేలు పదిహేను వేలు జాబ్ చేసుకుంటూ అలాగ గడుపుతున్నారన్నమాట. కానీ నువ్వు నీ ఎయిమ్ అనేది గొప్పగా అనుకున్నావు, దానికి నువ్వు సాధించాలా లేదా? నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఉండేవే, ఇవన్నీ దాటుకు రావాలి. ఎవరిని పట్టించుకోకు, ఎవరిని పట్టించుకోకు, పేరెంట్స్కి చెప్పు అంతే. పేరెంట్స్ ఒక్కటే ఉంటారు లాస్ట్ దాకా. పేరెంట్స్కి మాత్రం చెప్పు, మా నేను సాధిస్తాను, నాన్న నేను సాధిస్తాను, నాకు కొంచెం టైం కావాలి, టైం కావాలంతే నాకు, కానీ నేను ఖచ్చితంగా సాధిస్తానండి. ఫ్రెండ్స్ వీళ్ళందరినీ ఇలా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని అస్సలు లెక్క చేయకండి. వాళ్ళు ఎవరు ఏం చేసేది ఉండదు మనకి, ఎవరిని లెక్క చేయకండి. కామ్గా నవ్వండి, అవును నేను వేస్టే, నన్ను పట్టించుకోకండి అని చెప్పండి. వాళ్ళు హ్యాపీగా నవ్వుకుంటూ వెళ్ళిపోతారనమాట. relatives అసలు పట్టించుకోకండి, ఓకేనా? అప్పుడే ఈ ఎగ్జామ్ అనేది మనం సాధిస్తాము. అర్థమైందా?
అందరూ ఆలోచించండి బాగా. ఎవరు ఎవరికి ఏమి చేయరు. ఇంట్లో అమ్మా నాన్న ఒకటే మనకి చేసేది. వాళ్ళ మీద నమ్మి వాళ్ళకి అర్థమయ్యేలాగా ఉండండి అంతే. కానీ నేను చెప్పేదల్లా ఒకటి ఏంటంటే, ఎయిమ్ అనేది మీరు గట్టిగా డైలీ మార్నింగ్ నైటు ఆలోచించాలి, దానికోసం కష్టపడాలి. నువ్వు టైం పాస్ చేస్తే అది నిజమవుతుంది, వాళ్ళనేదే నిజమవుతుంది లాస్ట్కి. తర్వాత ఏమంటారు, అవును నేను చెప్తూనే ఉన్నా కదా, అక్కడ హైదరాబాద్ టైం వేస్ట్ చేశాడు, ఇంటికి వచ్చాడు, వేరే జాబ్ చేసుకుంటున్నాడు, లేదంటే ఏదో పని చేసుకుంటున్నాడు అని అంటారు. అది నిజమైపోయినట్టే కదా. ఆ నిజాన్ని మనం జాబ్ కొట్టి చూపించాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. కష్టపడదాం, కష్టపడి ముందుకు వెళ్దాం. ఓకే, అందరూ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.